Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాగ్దానము మొదటి తెస్సలోనిక ఐదో అధ్యాయము పదహారవ వచనం. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగూ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, దేవుడు మన జీవితాల్లో అనేక మేలుల చేత నింపుతున్నాడు. ఆయన ఎన్నో సమస్యల నుంచి, బలహీనతల నుంచి, శోధన నుంచి మనల్ని విడిపించాడు. ఈరోజు నీవు నేను బ్రతుకున్నామంటే కేవలము ఆయన కృప, ఆయన కనికరము, ఆయన వాత్సల్యతనే. మన దేవుడు మన పట్ల అమితమైన కృపను చూపిస్తున్నాడు. మన దేవుడు గొప్ప కార్యాలు చేయుటకు శక్తిగల సమర్థుడు. అయితే ఆ గొప్ప దేవుణ్ణి మనము నిత్యము ఆయన చేసిన మేలులకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. నీవు పడుకున్నా, నీవు కూర్చున్నా, నీవు లేచినా, నువ్వు ఏ పని చేసినప్పటికీ ప్రభువా, నా జీవితంలో ఎన్నో మేలు చేశావు, ఎన్నో మేలు చేస్తున్నావని నువ్వు విశ్వసించినట్లయితే ప్రతి విషయంలో దేవుని కృతజ్ఞత చెల్లించవలసినది. ప్రతి విషయమందు ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు నువ్వు చెల్లించినట్లయితే నీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతాలు జరిగించబోతున్నాడు. ఆయన నీ పట్ల చేసిన ప్రతి ఆశ్చర్య మేలులను బట్టి, ఆశ్చర్య కార్యాలను బట్టి, ఆయన నీకు ఇచ్చిన విడుదలను బట్టి, స్వస్థతను బట్టి ఆయన నామమును ఘనపరుస్తూ ఎల్లప్పుడూ ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇలాగ చెల్లించటం వలన ప్రభు యేసునందు దేవుని చిత్తమై ఉంటున్నది. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేసి ఉన్నాడు, చేయబోతున్నాడు. దేవుడు నీ పట్ల గొప్ప గొప్ప అద్భుతాలు చేయబోతున్నాడు. ప్రతి ద్వారము నీ ఎదుట నుండి తెరవబోతున్నాడు. ప్రతి సమస్యకు నీకు పరిష్కారం ఇవ్వబోతున్నాడు. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, ఇదే కాల సమయంలో నీ పాదసన్నిధిలోకి వస్తున్నాము నాయన. మా జీవితాలలో అనేక మేలుల చేత నింపావు, ఆశ్చర్యాలు చేశావు, అద్భుతాలు జరిగించావు. కృపగల దేవా, కనికరము గల దేవా, ఈ వాగ్దానాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను మీరు దర్శించమని ప్రార్థిస్తున్నా. ఒక ప్రత్యేకమైన నూతనమైన అభిషేకం చేత నింపు అని ప్రార్థిస్తున్నా తండ్రి. ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని సెలవిచ్చిన గొప్ప దేవుడవు నాయన. శ్రమలో, దుఃఖంలో, బలహీనతలో ఉన్నప్పటికీ కూడా ప్రభువా, మేము నీ వైపు చూస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని సెలవిస్తున్నాం. అలాగు చేయుట ప్రభు యేసునందు ఆయన చిత్తమని సెలవిస్తున్నావు నాయన.
కృపగల దేవా, కనికరం గల దేవా, శక్తి గల తండ్రి ప్రభువా, నీ ప్రజలను మీరు దర్శించండి ప్రభువా. ఎంతోమంది సమస్యల చేతున్నారు, శోధన చేతున్నారు, బలహీనతల చేతున్నారు, అప్పు బాధల చేత ఉన్నారు ప్రభువా. వారిని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం. సాతాను అంధకార చీకటి శక్తుల చేత పీడింపబడుతున్న వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. కృంగిపోయిన వారిని లేవనెత్తే దేవుడు ప్రభువా యేసయ్యా, మా ఆధారం నీవే, మా సమస్తం నీవే, మా కొండవు నీవే, మా కోటవు నీవే, మా ఆశ్రయదుర్గము నీవే ప్రభువా. అందును బట్టి నిన్ను స్తుతిస్తూ నీ నామాన్ని మహింపరుస్తూ ఎల్లప్పుడూ ప్రభువా ప్రతి విషయమందు నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే ధన్యత మాకు అనుగ్రహించమని మీకే స్తుతులు, స్తోత్రములు, ఘనతలు, మహిమలు, ప్రభావం తెలియజేస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు శక్తిగల నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రతిదినము ఈ వాగ్దానము మీ గృహాలకు పంపించబడుతున్నది. అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి బ్లెస్సింగ్ మినిస్ట్రీని. ప్రతిరోజు ఆత్మీయమైన వాగ్దానము మీకు చేరబడుతుంది. Thank you. God bless you.